ఓం గం గణపతయే నమః. కార్తీక పురాణం 11వ అధ్యాయం. మంధరుడు పురాణ మహిమ. అంతటా వశిష్ఠుల వారు, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమునందు విష్ణువును అవిసెపూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును. శ్రీ మహావిష్ణువు అర్చనానంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినినా వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠానికి వెళ్ళుదురు. దీనిని గురించి మరి ఒక ఇతిహాసము చెప్పేదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పసాగిరి. పూర్వము కళింగ దేశమునకు మందరుడను విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్యమాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనలు చేయక ఆచారములను పాటింపక దురాచారుడే మెలగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమూర్తురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా నెంచి విసుగు చెందక సకలోపరిచర్యలు చేయుచుండెను. పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను. మంధరుడు ఇతరుల ఇంటి యందు వంటవాడిగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగిన. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవక పోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనములను వస్తువులను అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారిన పడి పోవుచుండెను. అతనిని భయపెట్టి కొంత ధనమును అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనమును మూటకట్టుకొని వచ్చుచుండెను. సమీపమునందున్న ఒక గృహ నుండి వ్యాఘ్రమొకటి గాండ్రించుచు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకునికి కొట్టుని ఉండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయింది. ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమునకేగి శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచు బాధపడుచుండిరి. అంతటా మంధరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచార వర్తిని అయి భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చి ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించింది. అర్ఘ్యపాదములచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నదాను. కావున నాకు మోక్ష మార్గము ప్రసాదించు అని బ్రతిమాలుకొనెను.
ఆమె వినయమునకు, సత్శీల్యమునకు, ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రాత్రి దేవాలయములో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకొని వచ్చేదను. నీవు ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను. దేవాలయములో ఈ వత్తిని తెచ్చిన ఫలమును నీవందుకొనుము అని చెప్పిన తోడనే అందుకామె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయము చే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి 2 ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెని ప్రమిదలో పోసి దీపారాధన చేశాను. అటు పిమ్మట ఇంటికి వెడలి తనకు కనిపించిన వారందరినీ ఈరోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పి ఆమె కూడా రాత్రి అంతయు పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె శ్రీ మహావిష్ణువు చింతనతో కాలము గడుపుచూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానము నెక్కించి వైకుంఠమునకు తీసుకుపోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సాహసము వలన కొంచెము దోషముండుట చేత మార్గమధ్యమున యమభటులు వచ్చి యమలోకమునకు తీసుకుపోయారు. అచట నరకమందు మరి ముగ్గురుతో బాధపడుచున్న తన భర్తను చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరియు ముగ్గురు ఈ నరక బాధపడుచున్నారు కాన నా యందు దయ ఉంచి వానిని ఉద్ధరింపుడని ప్రార్థించెను. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనమును అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రమును, నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడే జన్మించెను. అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్యమాంస భక్షణ చేసినాడు గాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురును నరక బాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పింది. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురు కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా అందులకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలమును ఆ వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతకునకు, పురాణము వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రునకు ధారపోసించో వారికి మోక్షం కలుగునని చెప్పగా అందులకు ఆమె అట్లే ధారపోసింది. ఆ నలుగురును ఆమె వద్దకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళింది. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపం వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినదో వింటివా అని వశిష్ఠుల వారు నిడు. ఇట్లు స్కాందపురాణంలో వశిష్ఠ ప్రోక్తముగా కార్తీక మహత్యమందలి 11వ అధ్యాయం పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.